Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం మైదుకూరు రోడ్డు ప్రక్కనున్న కేసీపీ రెసిడెన్సీ ఫంక్షన్ హాల్ నందు ఆదివారం ఉమ్మడి కడప జిల్లా ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అండ్ సీడ్స్ డీలర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
నా పేరు వజ్రాల వెంకటనాగిరెడ్డి, ఆంధ్రప్రదేశ్ ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ సీడ్ డీలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఉమ్మడి కడప జిల్లా ఎరువులు పురుగు మందుల విత్తన అసోసియేషన్ యొక్క నూతన కార్యవర్గ సమావేశంకి వచ్చాము. ఈరోజు నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మధుసూదన్ రెడ్డి కడప వారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. శ్రీనివాస్ రెడ్డి జనరల్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. గౌరవాధ్యక్షులుగా మల్లికార్జున గారు ఎన్నికవడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి మీటింగు ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యాపారంలో చట్టపరంలో వ్యాపారం చేసే వాళ్ళందరికీ మేము వాళ్ళకి తగినటువంటి భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలానే గ్రౌండ్ లెవెల్లో అనాథరైజ్డ్గా నకిలీ విత్తనాలు, పురుగు మందులు, ఎరువులు అమ్ముతున్న వాళ్ళని కట్టడి చేయవలసినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. అలానే డిపార్ట్మెంట్ మీద ఇంకా ఎక్కువగా ఉంది. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏమంటే, ఏదైనా దాడులు జరిగినా కూడా చట్ట పరిధిలో మేము వ్యాపారం చేసే వాళ్ళ మీద జరుగుతున్నాయి. కానీ అనాథరైజ్డ్గా చేసినటువంటి వాళ్ళని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళ దాడుల్ని చేయకుండా వాళ్ళని అరికట్టలేనటువంటి పరిస్థితి ఉన్నది. అదే చెప్పాం ఈరోజు డీలర్లకు కూడా, ఎవరైనా అనాథరైజ్డ్ బిజినెస్ చేసే వాళ్ళని ఉన్నా పట్టించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. అలానే మనకి ఎవరి మీదైతే వ్యాపారం చేస్తున్నామో ఆధారపడి రైతు సోదరులందరికీ కూడా నాణ్యమైనటువంటి ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అందచేయాల్సినటువంటి అవసరం మన మీద ఉన్నది. అలానే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సరైన సమయంలో నాణ్యత ప్రమాణాలతో కూడినటువంటి వాటిని అమ్మవలసినటువంటి బాధ్యత, అందించవలసినటువంటి బాధ్యత కూడా మా అసోసియేషన్ సభ్యుల మీద ఉన్నది. అలానే ఏదన్నా ఎరువులు వ్యాపారం చేసేటప్పుడు కానీ ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా డిస్టిక్ అసోసియేషన్ దృష్టికి తీసుకొచ్చినట్లయితే కనుక తగిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. తప్పు చేసినటువంటి డీలర్లు ఎవరైనా ఉన్నా కూడా మా అసోసియేషన్ నుంచి బహిష్కరిస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. రైతు సోదరులు కూడా సమన్వయం పాటించి వారు కొన్నటువంటి పురుగు మందులు ఏమున్నా కూడా, పురుగు మందులు, విత్తనాలు, ఎరువులు ఏమున్నా కూడా తగిన రసీదు తీసుకోండి.
తప్పనిసరిగా తగిన రసీదు తీసుకుంటే కనుక దానికి చట్టబద్ధత ఉంటుంది, ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా. అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటిది హ్యాండ్ సేల్ చేయటము, అనాథరైజ్డ్ అమ్మటం, వాళ్ళ దగ్గర కొని మోసపోవద్దని కూడా మేము తెలియజేస్తున్నాం. అలానే అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా మీద దాడులు చేయటమే కాదు, అలాంటి వాటిని కూడా మీరు కట్టడి చేయవలసిన బాధ్యత మీ మీద మా మీద ఉన్నది. అలానే రైతులకు కూడా అటువంటి నాణ్యమైనటువంటి పురుగు మందులు అందించవలసిన బాధ్యత మాకుందని తెలియజేస్తూ మా సభ్యులకు కూడా మేము తెలియజేసింది కూడా అదే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా రైతులను ఎటువంటి ఇబ్బందులు పెట్టొద్దని చెప్పనేసి అటువంటి అవకాశం వేరే వాళ్ళకి కల్పించొద్దని కూడా మా సభ్యులను కూడా మేము కోరుకోవడం జరిగింది. అటువంటి డీలర్స్కి ఒక భరోసా, నమ్మకము. అలానే ఎవరన్నా మా డీలర్లు తప్పు చేసినా కూడా ఈ అసోసియేషన్ ఖండిస్తుంది, అవసరమైతే కనుక నిలబడుతుంది. ఇబ్బంది లేకుండా రైతులకు ఏదన్నా కూడా సమస్యలు వచ్చినా లేకపోతే సహాయం కావాలన్నా కూడా ఈ అసోసియేషన్ ఆదుకుంటుందని చెప్పనేసి వాళ్ళకి సరైన సలహాలు, మందులు ఇస్తారని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మధుసూదన్ రెడ్డి, నేను ఉమ్మడి కడప జిల్లాకు అధ్యక్షునిగా ఎన్నికయ్యాను. సహకరించినట్టు మా డీలర్ మిత్రులకు, అట్లే స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నాగిరెడ్డి గారికి, మిగతా సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము సదా ఎల్లవేళలా రైతులు సంక్షేమం కోసమే మంచి మందులు, మంచి ఎరువులు ఇచ్చి, విత్తనములు ఇచ్చి మా చేతనైనంత వరకు సహాయం చేయాలని ఉన్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.